Hi friends, welcome back to my channel Santhu V S vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. సో ఏంటి ఆటోలో ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఆల్రెడీ పెళ్ళికి వెళ్ళింది, మళ్ళీ ఇంకొక వీడియో వచ్చింది నెక్స్ట్ డే. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఇది పెళ్లి రోజేనండి. ఈ ఆఫ్టర్నూన్ పెళ్ళి అయిపోయాక ఈవినింగ్ మేము అయితే బల్కంపేట ఎల్లమ్మ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి మా మమ్మీ కూడా. సో మా మమ్మీ మొక్కుకుందనమాట, మా పెళ్ళి అయితే వస్తాను అండ్ అమ్మవారికి చీర పెడతాను అని. సో దానికోసం ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట మేమైతే. అండ్ నాని అయితే ఇక్కడ కూర్చున్నాడు. సో మేము వెహికల్ తెచ్చుకోలేదు, మేము అనుకోకుండా వెళ్తున్నాం అనమాట. అందుకే ఇంత సక్సెస్ఫుల్గా వెళ్తున్నాము. సో బల్కంపేట ఎల్లమ్మ temple వెళ్ళిన తర్వాత వీడియో అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను రికార్డ్ చేస్తాను. నాని ఆల్మోస్ట్ వీడియో క్లిప్స్ తీస్తాడు, తీసిన తర్వాత అవన్నీ మర్జ్ చేసి అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీరైతే ఈ అప్పటి వరకు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేసేయండి. అంతే. ఇంక అత్తమ్మ, నేను అండ్ అమ్మ, నాని. మా నాన్న మా మామయ్య ఇంటికాడనే ఉన్నారనమాట. సో వాళ్ళు రాలేదు. సో మేమైతే ఇప్పుడు temple అయితే వెళ్తున్నాం అనమాట. ఇదే అనమాట ఈ వ్లాగ్ అయితే చూసేసేయండి. టింగ్ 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 టింగ్. చిన్న చిన్న ఇటు చూడు చిన్న. అమ్మ సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పు చిన్న. చెప్పమన్న గంట సేపటికి హాయ్ చెప్పు. It's okay, hi చెప్పిందా లేదా ఇంపార్టెంట్. నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది temple వెళ్తున్నానని. అనుకోకుండా వెళ్ళిందే మంచిగా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ కలిసి వచ్చింది మ్యారేజ్కి రావడము, అటు వెళ్ళడము రెండు కలిసి వచ్చినాయి. మళ్ళీ రేపటి నుంచి బిజీ షెడ్యూల్ అయిపోతుంది కదా. మండే అయితే కాలేజ్కి వెళ్ళాలి, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ అనమాట. బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది కదా వెహికల్స్. సో వెళ్ళినాకైతే కంటిన్యూ చేస్తాను, నానే తీస్తాడు అనమాట వీడియో అయితే.
సో ఫైనల్గా temple అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇప్పుడే నేను ఆటో నుంచి దిగుతున్నాను. మాకు కార్ లేదని నాకు చాలా బాధగా ఉంది. యాక్చువల్లీ కార్ తీసుకుందామని ఎన్నిసార్లు ప్లాన్ చేసిన అట్టర్ ఫ్లాప్ అవుతుందన్నమాట. మొన్న రీసెంట్గా అమౌంట్ అంతా జమ చేసుకున్న తర్వాత కార్ తీసుకోవడం కుదరలేదు, వేరే దానికి పే చేయాల్సి వచ్చింది అనమాట మ్యారేజ్ తర్వాత. సో అలా పోస్ట్పోన్ అయింది. అండ్ నేను మ్యారేజ్కి వెళ్ళినాను కదా, మా ఫ్రెండ్ శిరీషాది, అంటే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి. అక్కడ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ పడుకొని కొద్దిసేపు ఫ్రెష్ అయ్యి evening around four thirty five ఓ క్లాక్కి బయలుదేరామన్నమాట బల్కంపేటకి. ఆటో బుక్ చేసుకున్నాము, క్యాబ్ ఎందుకో బుక్ అవ్వలేదన్నమాట. సో నేను చిన్నప్పుడు వెళ్ళిన గుర్తు నాకు, అంటే మరీ చిన్నప్పుడు కాదు, Around seventh or eighth class అలా వెళ్ళిన అంటే మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. నా మ్యారేజ్ మంచిగా అయితే మా మమ్మీ నన్ను తీసుకొని వచ్చి నన్ను ఇంకా మా ఆయనని అమ్మవారికి చీర పెడతాను మొక్కుకుందంట. సో ఆ చీర కోసమే సర్చింగ్ అనమాట ఇక్కడ అమ్మవారి కోసము. సో నేను ఇప్పటివరకు నేను తీసాను కదా వీడియో, అండ్ ఇక్కడ నుంచి ఇంకా నాని తీస్తాడనమాట. శారీ బాగుందా? యాక్చువల్లీ ఇది మీషో నుంచే తీసుకున్నాను అనమాట నేను. అండ్ శారీస్ చూస్తున్నాము. నాకు అది లోటస్ ఫ్లవర్స్ లాగా ఉంది కదా, త్రిశూలం లాగా, అది బాగా నచ్చింది. కానీ కొంచెం స్టెయిన్స్ ఉండే అనమాట దానిపైన, అందుకని అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. అండ్ అక్కడ బేరం చేస్తుంది మా మమ్మీ, చాలా కామెడీ అంటే కామెడీ అనిపించింది. అత్తమ్మ ఇంకా మమ్మీ ఇద్దరు బేరం చేయడంలో ఫస్ట్ అనమాట. సో అనుకోకుండా వెళ్ళినాం, అంటే ఆ రోజు వెళ్ళాలి అన్న ప్లాన్ లేకుండే, కానీ అక్కడ దాకా వెళ్ళినాం కదా, మళ్ళీ మా ఆయన రావడము, అత్తయ్య రావడము, అందరు రావడం కుదరదు కదా అని నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది అనమాట. ఈ కలర్ కూడా కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో అండ్ నెక్స్ట్ అది సెలెక్ట్ చేసేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక ఇంకా ఫ్లవర్స్, జాకెట్ బట్ట, ఇంకా అమ్మవారికి గాజులు తీసుకుంటున్నాను అనమాట. సో నేను అడిగాను, అమ్మవారి గాజులు మా సైజు ఉంటాయా, అమ్మవారి దగ్గర పెట్టి తీసుకుంటాము గాజులు అని అంటే, లేదు లేదు అలా ఉండవు, అమ్మవారికి పెట్టినవి తీసుకుంటారా అని అన్నారు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పంతుల్ని అడుగుతాం కదా, అమ్మవారు ఏమన్నా ఇవ్వండి అని. మేము పెట్టిన గాజులే మాకు ఇచ్చారనమాట. అంటే నేను బలంగా అనుకున్నది నెరవేరింది. సో ఇప్పుడు అక్కడ గాజులు ఏవైతే ఉన్నాయో శారీ పైన అవే గాజులు నా హ్యాండ్కి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ సైజు నాకు వచ్చింది. అసలు నా సైజు కానే కాదు, టూ ఫోర్ సైజ్ అసలు అది. నాకు టూ సిక్స్ అలా వస్తుంది. నా మ్యారేజ్ బ్యాంగిల్స్ అన్ని టూ సిక్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి టూ ఫోరే ఉన్నాయి, అయినా కూడా వచ్చినాయి. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా వన్ ఆర్ టూ షార్ట్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో నేను ఈ బ్యాంగిల్స్ వేసుకున్న ముందు వేసుకున్నాను, ఆ బ్యాంగిల్స్ తీయకుండా. అండ్ ఇక్కడ తమలపాకులు ఇవన్నీ తీసుకున్నాం అనమాట అమ్మవారికి ఇంకా సమర్పించినట్టు మొత్తము. నే నేను నార్మల్గా అడిగామన్నమాట అమ్మవారిది ఏమైనా కావాలి అని. అండ్ ఒక నిమ్మకాయ దండ తీసుకున్నాము. అండ్ అక్కడ వెయ్యరు అసలు చెప్పాలంటే, కానీ మనం తృప్తి కోసం తీసుకోవాలి. అమ్మవారికి అలా ఖాళీగా ఎలా పెడతామో పూలు చీర అవన్నీ పెట్టాలి కదా, గాజులు అవన్నీ అని. సో పూలదండ తీసుకున్నాం. అంటే నేను కూడా కొంచెం బేరం చేయడం నేర్చుకుంటున్నాను. ఇంతకివ్వండి అంతకివ్వండి అని అడుగుతున్నాను ఆయనని. ఇంక ఇలా చేస్తే ఎలా అమ్మా, మాకు ఎలా వెళ్తుంది అని అంటున్నాడు. వాళ్ళు కూడా కష్టపడతారు, కానీ మనం బేరం చేయడం అది మన నైజం కదా. అండ్ ఇదనమాట. ఇంక అన్నీ తీసుకున్నాను. మా మమ్మీ మొక్కు కాబట్టి మా మమ్మీ చెల్లిస్తుంది అనమాట మనీ అయితే. అండ్ ఇంకా ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎట్ సైడ్ నుంచి అన్నది ఒక డౌట్ ఉండే. అండ్ నాని అనమాట, నాని, నేను, మమ్మీ ఇంకా అత్తమ్మ ఈ లైన్లో నుంచి వెళ్తున్నాం అనమాట. మేము రాంగ్ మేము రాంగ్ డైరెక్షన్లో వెళ్ళామనిపించింది నాకు. అక్కడ ఫ్రీ దర్శనం అని ఉంది, కానీ బోడాలు ఎందుకుందో తెలియదు. అండ్ సో ఇలా అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట లోపలికి. అండ్ నేను వెనక కడప అది మొక్కుతున్నాను. అండ్ మొక్కి లోపలికి రావాలి కదా, సో అలా అనుకున్నప్పుడు అండ్ ఇదంతా లోపట్నే, యా యా ఇదంతా లోపట్నే చూడండి. మా అత్తమ్మ అనమాట అక్కడ గడపకు మొక్కుతున్నారు. అండ్ నెక్స్ట్ మా మమ్మీ, నేను.
సో ఇదన్నమాట వ్యూ అయితే, బల్కంపేట ఎల్లమ్మ temple వ్యూ అయితే ఇంకా ఇంతే అనమాట. అండ్ ఇది మేము కిందికి అసలు మేము చీర ఎక్కడ పెట్టాలన్న డౌట్ ఉండే అనమాట మాకు. సో దానికోసం మేము మొత్తం వెతుకుతున్నాం అనమాట. అండ్ చాలా రద్దీగా ఉండే, సండే కావడంతో ఫుల్ రష్ అనమాట. అండ్ ఎక్కడ అనేది అర్థమవుతలేదు. నేను వెళ్ళి చూస్తున్నాను ఎక్కడ ఉంది ఏంది అని, నాకు కూడా ఐడియా లేదు కదా. సో అక్కడికి ఒకసారి కిందికి బల్కంపేట ఎల్లమ్మ లైక్ కింద ఉంటుంది అంటే మెట్ల కింద పెట్టాలేమో శారీ అని వెళ్ళాము. కానీ అక్కడ తీసుకోవట్లేదంట వాళ్ళు, మళ్ళీ పైకి పంపించారు, వేరే దగ్గర తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ముందు వెళ్తుంది కదా మా మమ్మీ అండ్ నేను ఇద్దరం వెళ్తున్నాము. అండ్ ఇంకే ఇవి అసలు ఈ యాక్చువల్లీ ప్లేసెస్ అని నాకు అంత పెద్ద ఐడియా లేదు. నేను అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పుడు వెళ్ళిన దానికి చాలా అంటే చాలా డిఫరెన్సియేషన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఇది కిందికి వెళ్ళే దారి అనమాట. సో కింద కింద ఉన్నారనమాట అమ్మవారిది, అది అక్కడికి క్యూ చాలా రద్దీగానే ఉంది. ఇదే అనమాట. సో ఇక్కడ శారీ పెట్టొద్దమ్మా అక్కడ పెట్టాలి అని చెప్తే సరే సరే అన్నాను. ఇంకా అక్కడ వీడియో తీయనియట్లేదు, మళ్ళీ పైకి ఎక్కొచ్చేస్తున్నాం అనమాట. సో కిందికి వెళ్ళడము పైకి రావడము రెండు ఒక నిమిషంలో జరిగిపోయినాయి. ఎందుకంటే శారీ అక్కడ పెట్టనివ్వట్లేదు, మళ్ళీ రిటర్న్ తీసుకొని వస్తున్నాము. పైన పెట్టాలని చెప్పారనమాట శారీ అయితే. అండ్ ఇంకా ఇదంతా temple వ్యూ అనమాట, ఇలా ఉండే. అండ్ మమ్మీ నేను అన్నీ నేను చూ చూసుకుంటున్నాను అనమాట కొత్తగా. నేను మళ్ళీ వస్తాను అని కూడా మొక్కుకున్నాను అనమాట. నా కోరిక నెరవేరితే ఖచ్చితంగా వెళ్తాను నేను. అండ్ నేను నాన్న ఇద్దరం కలిసి మొక్కుకున్నాం అనమాట రావాలని. చూడండి మొక్కుతున్నాను ఇక్కడ. Yes exactly. So ఇంకా ఇద్దరం కలిసి మొక్కుకొని మంచిగా రావాలని ఇక్కడ మొక్కుతున్నాను చూడండి. ఇదన్నమాట మొక్కుకున్నాను, బలంగా మొక్కుకున్నాను అంటే ఇంకంతే, ఇంకేం లేదు. ఈ వీడియో అంతే అనమాట. సో ఫైనల్లీ మా మొక్కు అయితే తీరిపోయింది. మా మమ్మీ అయితే కొంచెం చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. సో వీడియోస్ అయితే ఎక్కువ తీయనీయట్లేదు, అదే అంటున్నారు వీడియో ఏం తీస్తున్నారని. ఇంకా గణపయ్య. సో నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాము. ఇంకా ఇదే అనమాట లాస్ట్. అండ్ కొబ్బరికాయ కొట్టాలి, అక్కడ బొట్టు ఉండే అనమాట. సో బొట్టు పెట్టుకుంటున్నాము. అండ్ ఇంకెంతే అనమాట వీడియో అయితే. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
సో వీడియో అయితే చూసేసారు కదా, ఇంతే అనమాట వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. తెలుసు కదా మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్. అత్తమ్మ బాయ్ చెప్పు, అమ్మ బాయ్ చెప్పు, బాయ్ అనాలి,
ఆయ్ ఆయ్ అనాలా, బాయ్ బాయ్ అనాలా?
నాని బాయ్ చెప్పు.
బాయ్ అంటే బాయ్ అనాలా మళ్ళీ?
Okay okay, bye bye.